చప్పులు కొట్టండి, అందరూ కూడా చప్పులు కొట్టండి. రండి, పైకి రండి, పైకి రండి, చప్పులు కొట్టాలి గట్టిగా. అబ్బో బాబా బాబా బాబా, హల్లెలూయా. చప్ప thank you Jesus, thank you Jesus, thank you Jesus. చప్పట్లు కొట్టాలి గట్టిగా, ఆపొద్దు, ఆపొద్దు, ఆపొద్దు. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు, ఎంత మంచి దేవుడవేసయ్యా అనండి. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరాగా, ఎంత మంచి దేవుడవేసయ్యా అనండి. ఆ మాట అనండి, పర్లేదు.
మంచి దేవుడవేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా. ఈయన సాక్ష్యం ఎంతమంది చూశారు?
అలే
చూసారా? ఏ ఊరండి మీది?
వేజండ్లయ్యా, గుంటూరు దగ్గర వేజండ్ల, వేజండ్ల గుంటూరు జిల్లా, చేబ్రోలు మండలం.
వేదెండ్ల, గుంటూరు జిల్లా, చేబ్రోలు మండలం.
చాలామంది వాళ్ళ నా సాక్ష్యం చూసి వచ్చారయ్యా. చాలామంది అందరు చెబుతున్నారు.
అసలు నిజంగా ఆశ్చర్యం కదా, ఈ మూడు ఫ్లోర్ల నుంచి పడిపోవటం, నడుమిరిగిపోవటం, మోకాళ్ళు రెండు అంటే రెండు కాళ్ళు ఇరిగిపోవటం. ఇప్పుడు అది ఏది ఏమైనా అవసరం ఉందా దాంతో?
అది అవసరం లేదయ్యా,
చప్పులు కొట్టండి గట్టిగా.
అది ఇంటి దగ్గర వదిలేసేసాను, దాన్ని దాంతో పని లేదు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎన్ని సంవత్సరాలు మీకు అది అవసరమైంది ఇలా చేత్తో పట్టుకుంటానికి? అది
నాకు నేను పడి పాతి సంవత్సరాలు అయ్యా, పాతి సంవత్సరాలు నాడు పడ్డా సంవత్సరాలు.
ఎన్ని పాతిక అంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉపయోగించాడంట ఆయన చేతి కర్ర. ఇక్కడ వచ్చినప్పుడు ఈ కాళ్ళకి మళ్ళీ కట్టావు అది.
రెండు లేవయ్యా, తీసేసా.
ఈ కాళ్ళు అండి, ఇగో ఈ ఇక్కడ నుండి ఇక్కడికి బ్యాండేజ్ వేసేసాడు మొత్తం రెండు కాళ్ళకి, అంతేనా?
అవునయ్యా, నేనే వేసుకుంటానయ్యా, అలవాటైపోయింది నాకు.
ఎవరేస్తారా బ్యాండేజ్? నువ్వు అలవాటైపోయిందా? ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆ బ్యాండేజ్ వేసుకుంటే ఈయనకి అలవాటైపోయిందంట. అది పట్టుకుని కట్టుబట్టి అది ఇలా చేతి కర్ర పట్టుకుని అడుగు తీసి అడుగేయటానికి ఇబ్బంది పడ్డాడంట.
చేతి కర్రతో నడిచేవాడిని.
ఈయనతో వచ్చిన వాళ్ళు చెప్పారు, అక్కడ ట్రైన్ దిగాక ఇంకా బాధపడిపోతున్నాడంట చాలా. ఇక ఎందుకు బాధపడ్డావు? రాలేను, నడవలేను అన్నట్ట.
అసలు ఎన్నుపూస అంతా డ్యామేజ్ అయిపోయిందయ్యా. ఈ పక్క ఈ మూడు ఎముకలు ఇరిగిపోయినాయి, ఈ మోకాళ్ళు ఇరిగినాయి, ఎన్నుపూస రెండు సార్లు ఇరిగిపోయింది.
మీరు ఒక్కోసారి ఇది పట్టుకో, మనం నమ్మం కొన్నిసార్లు. ఇదిగో ఒకసారి వీపు చూపిస్తున్నారు చూడండి, ఎంత పెద్ద ఆపరేషన్ చూడండి. ఇదిగో చూడండి, ఆపరేషన్ ఎక్కడుంది, ఇక్కడ నుండి ఇక్కడికి జరిగింది. ఈ ఆపరేషన్ కనపడుతుందా? చాలామంది ఏమనుకుంటారంటే, చెప్తాను, అది కూడా చెప్తాను, ఈ పాస్టర్ గారే పెద్ద పోటుగాడు అంటారు కదా, నేను ఎంత పోటుగాడో చెప్తాను. Praise lord, హల్లెలూయా. ఇక్కడ చూడండి, కాలు తీయండి అయ్యా. పెద్ద ఇదిగో ఇక్కడ నుండి ఇక్కడ వరకు రెండు మోసిప్పల మీద ఆపరేషన్ జరిగింది. నేను ఇక్కడ ఒక పని మీద వచ్చా శుక్రవారం, అప్పుడు ఈయన వచ్చారు, వీళ్ళతో కొంతమంది సిస్టర్స్ కూడా వచ్చారు. ఈయన నన్ను చూస్తూ ఇక్కడికి వచ్చేసి నాకు ఏడ్చుకుంటా ఏమో చెప్పబోతున్నాడు, రేపొద్దున బాగు చేస్తాను, ఇప్పుడు మాట్లాడకన్నా, అంతేనా?
అంతేనయ్యా.
అంతేనా? మీరు అనుకుంటారు పాస్టర్ గారు దొరికారు అంటే వదలరు, నాకు తెలుసు ఆ విషయము. అందుకే నేను కూడా అట్లా చేస్తాను, నేను మాట్లాడను, నాకేమీ రావు మాటలు.
రేపు నిన్ను బాగు చేస్తాను, వెళ్ళిపో, మాట్లాడుకో అంతే, వెళ్ళిపోయాడు. నేనేమన్నా చేయి పెట్టానా?
ముట్టుకొని కూడా ముట్టుకోలేదయ్యా, ముట్టుకొని కూడా ముట్టుకోలే.
పట్ట బతికిలు కొట్టేసరి వీళ్ళందరూ చూస్తారు. కొట్టండి చప్పట్లో. డెబ్బై ఆరు సంవత్సరాల వృద్ధాప్యం ఈయనది. హల్లెలూయా.
హల్లెలూయా.
డెబ్బై ఆరు సం అంతేనా?
డెబ్బై ఆరు సంవత్సరాలయ్యా.
డెబ్బై ఆరు. కానీ ఆయన ఒక మాట చెప్పాడయ్యా, ఎంతమంది కొడుకులు ఎంతమంది కూతుర్లు, ఏమైందో ఏమో నాకు తెలీదు.
ఒక కొడుకు ఇద్దరు కూతుళ్ళు అయ్యా.
వీళ్ళిద్దరు కూడా వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, ఇక్కడ ఎంతమంది పాస్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎక్కడెక్కడో తిరిగాము, ఏమో జరిగింది కదా అనుకున్నావా?
పురుగు మందు తెచ్చుకున్నానయ్యా, ఆ పావు లీటర్ తెచ్చుకున్నా.
ఇంట్లో పెట్టావా? ఇద్దరు కలిపి తాగుతారా?
దేశమంతా నా భార్యకు కూడా చెప్పలేదు. నేను ఇప్పుడు చెబుతున్న దేవుడి సన్నిధిలో నేను అనుకున్నాను, చాలా చోట తిరిగాను, తిరుపతి పోయాను, బరడ్ హాస్పిటల్ పోతే ఇక్కడి నుంచి ఎన్నుపూస ఇక్కడి వరకు కింద వరకు కూడా డ్యామేజ్ అయిపోయింది, ఆపరేషన్ చేయడానికి వెళ్ళలేదు. కత్తి పెడితే నువ్వు చచ్చిపోతావయ్యా, డబ్బులు కాచిపడి చేస్తామంటారు, ఎక్కడ కూడా నువ్వు చేయించుకోవద్దు, అట్నే మందులు వాడుకొని నువ్వు పది రోజులు బతావు, రెండు రోజులు బతావు, దేవుడు ఆశిస్తే సంవత్సరం బతావు, నాకు తెలియదు, కానీ నువ్వు ఎక్కడా కోపించుకోవద్దు అన్నాడు. ఎన్నుపూస అంతా బాధ పోటు తట్టుకోలేక ఏడవ ఏడుతూ ఈ కాలైతే ఒకటి జాలు పోటుతోటి తట్టుకోలేక ఇంకా టీవీలో టీవీలో యాడ్ చూశాను నేను. బతికితే అయ్యగారి దగ్గర నేను బతుకుతా, ఇంకా లేదే లాస్ట్, ఇంకెక్కడికి ఏ చర్చికి పోను, ఏ మందిరాలకు పోను, ఏ అయ్యగారి దగ్గరకు పోను. నేను అయ్యగారి దగ్గరికి వెళ్తా, ప్రార్థన చేస్తాడు దేవుడు, స్వస్థపడతాడు స్వస్థపడతాడు. ఇదే లాస్ట్ నా దశ కూడా. నాకు కార్డు మీద ఎనభై ఉంది, నా అనుమానం మొత్తం డెబ్బై ఆరు అనుకున్నా, కానీ నా కార్డు ఇప్పుడు నా దగ్గర ఉంది డెబ్బై ఎనభై దాకా ఉంది నా కార్డు మీద వయసు నాది. ఇక ఆఖరికి ఆ బుడ్డి కూడా నా భార్యకు తెలియదు, ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను అందరి ముంగట. ఇంటికి పోయినాక ఇక్కడ తగ్గకపోతే ఇంటికి పోయినాక ఆ మందు ఏట మాసమో కోడి మాసం ఏదో ఒకటి తెచ్చుకొని ఆమె తెలియకుండా ఆమె వండినాక దాంట్లో వేసి ఇద్దరం తినేసి చచ్చిపోదాం అని ఒక నిర్ణయం చేసుకున్నామయ్యా. ఈడకొచ్చినాక అక్కడి నుంచి లోపలికి వచ్చాను, ఆరాధన జరుగుతుందా అని అనగానే ఆ పోటు కొంత ఆ పోటు తగ్గిపోయింది. అయ్యగారు జనంలో పోయి ప్రార్థన చేస్తున్నాక చాలా వరకు కంట్రోల్ అయ్యింది. అసలు అక్కడ ఎగురుతున్నా నేను, అయ్యగారి దగ్గరకు కూడా రాలే నా దగ్గరికి ఆయన. ఆడ ఎగురుతున్నా, సింధులేస్తున్నాను, డ్యాన్స్ చేస్తున్నాను, చప్పట్లు కొడుతున్నాను. అలా అంత స్వస్థత కలిగింది నాకు లోపలికి రాగానే. దేవుడు అంత స్వస్థత ఇచ్చాడు, దేవుడు మళ్ళీ బతికిచ్చాడు అయ్యా. అయ్యగారి ద్వారాగా బతికాను. మరి నేను ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను. ఇప్పుడు రెండు ఆపరేషన్లు ఉన్నాయి అక్కడ ఎన్నుపూసలో. ఈ పాదం విరిగిపోయింది అయ్యా, ఈ పాదం కూడా ఇదిగో ఇరిగిపోయి ఏలపడిపోయింది అయ్యా. ఇదిగో పాదం గాయం చూడండి మీరే, తెరి తెరిసగానికి ఇరిగిపోయి ఇట్ట కిందకి ఏలబడిపోయింది అది. ఇక్కడికి వచ్చేదిలక లాస్ట్ దశలో ఇక్కడికి వచ్చాను, అయ్యగారి చేతిలో పడ్డాను, దేవుడు స్వస్థపరిచాడు. అయ్యగారు ఇక్కడ కనుక ఎందుకంటే అయ్యా మీరందరూ కూడా నా యందు దయించి మీరందరూ కూడా నమ్మకం ఉంచి అయ్యగారు హస్తవాసం మంచిది, ఇక్కడ మీరు అందరూ స్వస్థపడతారు. నా నా సాక్ష్యం చూస్తున్నారు కదా మీరు.
ఒక్క మాట ఏంటంటే, ఈ వయసులో తను తన ఇక అంటే ఆ బాధలు తట్టుకోలేక ఇంకా తిరిగాడు, ఆయన ప్రయత్నాలు చేశాడు కదా, బాధలు తట్టుకోలేక ఇంకా భరించలేక అడుగు తీసాడు. ఆ కట్లు కట్టుకున్నాడు. ఆ కట్లు చూసినప్పుడు నాకు అర్థమైపోయింది, అవి గట్టిగా కట్టేసుకుని అడుగు తీసి అడుగు వేయలేక ఇలా
ఇలా పట్టుకొని ఇలా నడిచేవాడిని అయ్యా, ఇలా నడిచేవాడిని.
అట్లా అప్పుడు ఈ నడుము ఆపరేషను, ఈ కాళ్ళు ఆపరేషన్ అందులో అదే అంటే ఇది పాస్టర్ గారు చేశారని అనగో అనొద్దులే కానీ ఇది పాస్టర్ గారిలో నుండి దేవుడు ఈ
కార్యం చేశాడు.
ఆ అభిషేకంలోనే ఆయన గంతులేశాడంట. ఈరోజు ఇక్కడ ఇలాంటి సాక్ష్యాలు చాలా ఉంటున్నాయి. ఇక సుదర్శన్ గారి ద్వారా తగ్గకపోతే ఇక తగ్గదు, ఇంకా నేను చనిపోతే ఇదే లాస్ట్ అని చాలామంది చెప్పి వచ్చారు. కానీ అందులో ఈ ఈ పెద్ద ఆయన కూడా అలాంటి ఒక ఆలోచనతో వచ్చాడు. కానీ ఎంత అద్భుతమో చూడండి, ఆయన ఆనందం, అసలు ఆయన సంతోషం అని చూడండి. ఆయన అన్నాడు లాస్ట్లో, చర్చికి గట్ట పోయినా కూడాయ్యా నేను ఎప్పుడు ఇలా నిలబడడం ఎరగనయ్యా, ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడు ఇలా నిలబడలేదు, ఇక్కడికి వచ్చాక నాకు నేను చక్కగా నిలబడుతున్నాను, గంతులేయగలిగినంత కృప దేవుడిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
ఏ మెడిసిన్ లేదండి ఇక్కడ, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏ మెడిసిన్ లేదండి, ఏ మెడిసిన్ లేదండి. ఎందుకంటే రోగాలు మనకి లోపల కనపడవు, కానీ ఈయన కనపడుతున్నాడు కదండి. ఇంత పెద్ద సాక్ష్యం అండి మనకి. ఎందుకంటే అన్ని ఆపరేషన్లతో వంగిపోయి నడవలేని పరిస్థితిలో ఎంత పెద్ద సాక్ష్యం ఇంకెక్కడ. నాకు చాలా అసలు ఎన్నిసార్లు గుర్తుపెట్టుకున్నాను పెద్ద ఆయన్ని, ఎన్నిసార్లు. ఒకటే మాట, ఎంత బాధపడితే ఆయన విషం తాగేలి చచ్చిపోవాలనుకుంటాడు చూడండి, ఎంత బాధపడితే విషం తాగి చనిపోవాలనుకుంటాడు. ఒకవేళ ఆయన పోయిన వారం వచ్చింది, ఇంక నిజంగా నేనైతే ఆయనకి ఇలా చేయబెట్టలేదు. అడిగినాను, నేనేమన్నా అందరిలో ఇలా చేయబెట్టాను గట్ట మీ మీద అంటే, నా మీద ఏమి చేయబెట్టలేదు నాకు, కానీ మీరు ఇలా వస్తున్నప్పుడే నాకు విడుదల వచ్చేసింది అన్నాడండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీరు వచ్చినప్పుడే ఎవరికైనా అంతేనండి. మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు గట్ట నాకు కడుపులో గడ్డ ఉంది కదా ఇక్కడ చేయబెడతాడేమో, తలకులో గడ్డ ఉంది కదా ఇక్కడ చేయబెడతాడేమో, ఏమో అనుకోవద్దండి. ఆ తండ్రి నాలో నుండి మీకు మేలు జరిగిస్తాడు. చప్పట్లు కొట్టి.